ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ kashmir జనజీవన స్రవంతిలో కలిసిపోయింది. తుపాకుల చప్పులు వినిపించడం లేదు. ఈ నేపథ్యంలో కిందటేడాది జీ ట్వంటీ సమావేశాలు పేరుతో శ్రీనగర్లో ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్ను భారత్ ప్రభుత్వం నిర్వహించింది. చైనా, Pakistan దేశాలు జీ ట్వంటీ సమ్మిట్ను బహిష్కరించినప్పటికీ సమావేశాలు సూపర్ డూపర్ గా హిట్ అయింది. ఇదిలా ఉంటే kashmir లోయలో ప్రశాంతత చెదరగొట్టడానికి Pakistan చేస్తున్న కుట్రలు అన్ని ఇన్ని కావు.
జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిన తర్వాత శ్రీనగర్లో జరిగిన తొలి ఇంటర్నేషనల్ ఈవెంట్ జీ ట్వంటీ సదస్సే. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదో తేదీన జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక అధికారాలు కట్టబెట్టే ఆర్టికల్ త్రీ సెవెంటీను కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ రద్దు చేసింది. అంతేకాదు, అప్పటి వరకు ఒక రాష్ట్రంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ను రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించింది. ఈ నేపథ్యంలో అప్పటి వరకు జమ్మూ కాశ్మీర్లో భాగమైన లదాఖ్ ప్రాంతాన్ని ప్రత్యేక కేంద్రపాలిత ప్రాంతంగా గుర్తించారు. ఈ నేపథ్యంలో కిందటేడాది మే నెలలో శ్రీనగర్లో అత్యంత కట్టుదిట్టమైన భద్రత మధ్య మూడు రోజుల పాటు G twenty tourism working group సమావేశాలు జరిగాయి. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ మూడు రోజుల సమావేశాలను భారత్ నిర్వహించింది. జీ ట్వంటీ టూరిజం సమావేశాలను భగ్నం చేయడానికి కొన్ని ఉగ్రవాద శక్తులు ప్రయత్నిస్తున్నాయన్న సమాచారం అందడంతో భారత్ అప్రమత్తమైంది. శ్రీనగర్ చుట్టూ భారీ ఎత్తున బలగాలను మోహరించారు. భద్రత విషయంలో నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ కీలక పాత్ర పోషించాయి. సీఆర్పీఎఫ్ దళాలు కూడా మాక్ డ్రిల్స్ నిర్వహించాయి. ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులు ఎదురైనా ఎదుర్కోవడానికి కేంద్ర బలగాలు సన్నద్ధమయ్యాయి. జీ ట్వంటీ సమావేశాలు జరుగుతున్న శ్రీనగర్ చుట్టూ మూడంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్, సైన్య సాయంతో ఎయిర్ యాంటీ డ్రోన్ టెక్నాలజీని కూడా అందుబాటులోకి తెచ్చారు ఉన్నతాధికారులు. జీ ట్వంటీ సమావేశాలు శాంతియుతంగా నిర్వహించడంలో భాగంగా పోలీసులు, బీఎస్ఎఫ్, సీఆర్పీఎఫ్, ఎన్ఎస్జీ సిబ్బందిని రంగంలోకి దింపారు ఉన్నతాధికారులు. భారత్లో G twenty tourism working group సమావేశాలు జరగడం ఇది మూడోసారి. అంతకుముందు గుజరాత్లోని రాన్ ఆఫ్ కచ్, అలాగే పశ్చిమ బెంగాల్లోని సిలిగురిలోనూ జరిగాయి. కాగా కాశ్మీర్లో G twenty tourism working group సమావేశాలు నిర్వహించడంపై చైనా, Pakistan దేశాలు అభ్యంతరం వ్యక్తం చేశాయి. దశాబ్దాల కాలం నాటి kashmir అంశం భారత్, Pakistan ల మధ్య వివాదాలకు దారితీసిందని చైనా పేర్కొంది. సున్నితమైన kashmir వివాదాన్ని రెండు దేశాలు చర్చల ద్వారా పరిష్కరించుకోవాలన్నది తమ అభిప్రాయమన్నారు చైనా అధికారులు. ఈ నేపథ్యంలో కాశ్మీర్లో జరిగే G twenty tourism working group సమావేశాలకు తాము హాజరు కాబోవడం లేదని చైనా తన వాదన వినిపించింది.
ఇదిలా ఉంటే kashmir అంతర్జాతీయంగా వివాదంలో ఉన్న ప్రాంతమని Pakistan పేర్కొంది. kashmir అంశం ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో ఏడు దశాబ్దాలుగా ఉన్న వివాదమని పొరుగుదేశం వెల్లడించింది. ఇలాంటి పరిస్థితుల్లో కాశ్మీర్లో జరిగే అంతర్జాతీయ ఈవెంట్లో తాము పాల్గొనేది లేదని Pakistan కుండబద్దలు కొట్టింది. ఈ నేపథ్యంలో అటు చైనా, ఇటు Pakistan రెండు దేశాలు G twenty tourism working group సమావేశాలను బహిష్కరించాయి. కాశ్మీర్లో ఇంటర్నేషనల్ ఈవెంట్ నిర్వహించడం ద్వారా అక్కడి మెజారిటీ ముస్లింల మద్దతు తమకుందని యావత్ ప్రపంచానికి చాటి చెప్పాలన్నదే భారత్ ఉద్దేశమని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వాన్ని హిందూ ప్రభుత్వంగా చేసే విమర్శలకు చెక్ పెట్టడానికి జీ ట్వంటీ సదస్సును భారత్ ఉపయోగించుకుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. kashmir తమ అంతర్భాగమని భారత్ పదే పదే చెబుతోంది. ఈ విషయంలో Pakistan ఎన్ని కుట్రలు చేసినా తన వైఖరికి కొన్ని దశాబ్దాలుగా భారత్ కట్టుబడి ఉంది. ఇదిలా ఉంటే భారత్ ఎన్ని ప్రయత్నాలు చేసినా కాశ్మీర్లో ప్రశాంతతను చెడగొట్టడానికి పొరుగుదేశమైన Pakistan కుట్రలు చేస్తూనే ఉంది. Pakistan వంకర బుద్ధి మారడం లేదు. సమయం సందర్భం లేకుండా ప్రతి వేదికపై kashmir అంశాన్ని Pakistan లేవనెత్తుతూనే ఉంది. ఈ విషయంలో భారత్ ఎన్నిసార్లు అధికారిక ప్రకటనలు చేసినా Pakistan తన వంకర బుద్ధి మార్చుకోవడం లేదు.